వందనాలండి. ఈరోజు August ఇరవై ఆరు. దానియేలు గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. దానియేలు తొమ్మిది ఇరవై నుంచి ఇరవై మూడు వరకు. నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతం కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనం యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచు ఉంటిని. నేను ఇలాగను మాట్లాడుచూ ప్రార్థన చేయుచూ ఉండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గబ్రియేల నా మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించు సమయంలో నాకు కనపడి నన్ను ముట్టెను. అతడు నాతో మాట్లాడి ఆ సంగతి తెలియజేసి ఇట్లనెను, దానియేలు, నీకు అను గ్రహింపశక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని. నువ్వు బహుప్రియుడవు గనుక నువ్వు విజ్ఞాపన చేయని ఆరంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరెను. కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన భావంను గ్రహించుము. దేవుని వాక్యము శ్రమతో కూడిన శ్రద్ధతో దానియేలు ధ్యానించినందున దేవుని సత్యము యిర్మీయా కాలంలో గ్రంథస్థం చేయబడిన విషయము అతనికి వివరంగా అర్థమైంది. ఈ ప్రత్యక్షత కలిగినందున సంతృప్తితో ఉండిపోక తనలో ఈ సంగతులన్నీ మరింత లోతుగా తెలుసుకోవాలనే ఆతృత కాంక్ష మొదలయ్యాయి. దేవుడు ఇజ్రాయేళ్ళకి ఇచ్చిన చెరకాలం ముగిసిపోతున్నందున ప్రార్థించి దేవుని కరుణాహస్తం ప్రజలపై చాపేటట్టుగా చేయుటకు దానియేలు భారము కలిగి ప్రార్థన చేశాడు. ఇటువంటి భారం కలిగిన వారు శ్రద్ధతో భక్తిగా ప్రార్థించాలి, దానియేలు వలె. దానియేలు మాదిరి ప్రార్థన వివరంగానూ సవాలుకరంగానూ ఉంది. దానియేలు ఇంతకుముందే మంచి ప్రార్థనా జీవితం ఉంది, కానీ ఇప్పుడు మామూలు కంటే చాలా ఎక్కువగా చేస్తున్నాడు. ఆత్మీయ పట్టుదల, స్వచిత్తాన్ని త్యాగం చేసి ప్రార్థన అత్యంత ఆసక్తితో చేస్తున్నానని తెలియపరచుటకై గోనెపట్ట కట్టుకొని బుడిద పూసుకొని ప్రార్థిస్తే దేవుని గురించిన లోతైన సత్యాలు అర్థమవుతాయి అనే ఉద్దేశంతో చేశాడు. చాలా సంవత్సరాల కింద కిందటి సంగతులైనా కూడా దేవుని సన్నిధిలో వారు చేసిన పాపాలన్నిటి విషయమై ప్రార్థించాడు. దేవుడు ఎప్పుడైనా మన పాపాలు ఇకపై జ్ఞాపకం ఉంచుకోకూడదు అని మనం అనుకుంటే ముందుగా మన పాపాలు ఒప్పుకొని క్షమాపణ పొందాలి. ఈ వాక్య భాగంలో అత్యంత క్లిష్టమైన సవాలు ఏమంటే, మనం ఎంతవరకు దానియేలు మార్గంలో దేవుని సన్నిధి అనుభవించగలము. ఇది బహిరంగ ప్రదర్శన కోసం కాదు, కానీ కేవలం దేవునికి మాత్రమే తెలుసు. దేవుని యొద్దకు లోతైన అనుభవంలోకి వెళ్ళాలి అంటే సామాన్య ప్రార్థనలు సరిపోవు. అయితే ప్రార్థనలో దానియేలులాగా శ్రద్ధ కలిగి ఉంటే పరలోకం నుండి సరైన తగిన స్పందన దొరుకుతుంది. సాయంకాల బలులు అర్పించే సమయానికి గాబ్రియేలు దానియే దానియేలు యొద్దకు వచ్చాడు. ఇజ్రాయేలీలు చెరలోకి వచ్చినప్పటి నుంచి బలులు ఆగిపోయాయి. ఈ సంఘటన ద్వారా తిరిగి బలులు అర్పించే సమయాలు జ్ఞాపకం చేసినట్లయింది. పునరుద్ధరణ ఎప్పుడు జరుగుతుందంటే దేవుడి కొరకు నిజమైన ప్రార్థన చేసినప్పుడు. మన ప్రార్థనలు శ్రద్ధతో ఓర్పుతో చేస్తే మనం కూడా బహుప్రియులము అని చెప్పచ్చు. ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, మేము కూడా తండ్రి భారంతో ప్రార్థన చేస్తూ, శ్రద్ధతో ప్రార్థన చేస్తూ, తండ్రి మీ అందు భయభక్తులతో ప్రార్థన చేస్తూ, భారం కలిగి ప్రార్థన చేసి మీ మీ గురించి ఎన్నో విషయాలు తెలుసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.